క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా. ఎండవానాలనియు జడిసి ఎంత కాలము మూల నుందు, ఎండవానాలనియు జడిసి ఎంత కాలము మూల నుందు, కండలను ప్రేమింతువేమన్నా, ఈ మట్టి కండలు ఎంత పెంచిన మంటికేనన్నా. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా. నీతికై భక్తాదివరులెల్లా నిజ విశ్వాసము నిలుపుకొన బోరాడిరే చాలా. నీతికై భక్తాదివరులెల్లా నిజ విశ్వాసము నిలుపుకొన బోరాడిరే చాలా. కత్తిపోటులు రాళ్ల దెబ్బలు కరకు గల రంపముల కోతలు, కత్తిపోటులు రాళ్ల దెబ్బలు కరకు గల రంపముల కోతలు, బెత్తములు కొరడాల దెబ్బలుపై బడిచీలె దేహము వాలలాడెను రక్తము భువిపై. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా. ఆది సంఘము నార్పుటకు నెంచి ఆ దుష్ట నీరో అధిపతి చెలరేగి గర్వించి, ఆది సంఘము నార్పుటకు నెంచి ఆ దుష్ట నీరో అధిపతి చెలరేగి గర్వించి, ఆది క్రైస్తవ భక్తుల స్తంభముల గట్టి తారు పూసి, ఆది క్రైస్తవ భక్తుల స్తంభముల గట్టి తారు పూసి, అగ్నిని ముట్టించి కాల్వంగా ఆ సం
కలుగునుగాక. ప్రభువునందు నాకు అత్యంత ప్రియులారా, మరోసారి కల్వరి టీవీ ఛానల్ ద్వారా మీ ముందుకు దేవుని వాక్యాన్ని మోసుకొని రాగలుగుతున్నందుకు ప్రభువునందు నేను ఎంతో సంతోషిస్తూ ఆ దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. కల్వరి టీవీ యాజమాన్యం వారికి కూడా హృదయపూర్వకంగా నా వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీకందరికీ వందనాలు ప్రియులారా. రండి, మనం నేరుగా దేవుని వాక్యంలోనికి వెళ్దాం. మనకందరికీ బాగా సుపరిచితమైనటువంటి వాక్య భాగము యేసు ప్రభువారు పలికిన మాటలలో అతి ప్రసిద్ధమైన మాటల్లో ఒక మాట, ఒక వచనం మనం చదువుకుందాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరవ వచనం. యేసు ప్రభు వారు తోమా భక్తునికి చెబుతున్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు. ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను చూచి ఉన్నారని చెప్పెను. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలును అని ఆయనతో చెప్పగా, యేసు, ఫిలిప్పు, నేను ఇంతకాలము మీ వద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు అని యేసు చెబుతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, దయామయుడా, దయపాలించి మా మధ్యకు ఏతించి మమ్మల్ందరినీ, మా మనస్సులను, మా ఆలోచన ప్రపంచాన్ని మీరు వశపరుచుకొని మా మనోనేత్రాలను మరలా ఒకసారి వెలిగించి మా కళ్ళ ముందు మీరు సత్యమై సత్యస్వరూపమై మీరు మాకు ప్రత్యక్షుడు కమ్మని మిమ్మల్ని బతిమాలుకుంటూ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. పరిశుద్ధాత్మదేవా మీరు దిగిరండి. తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఎలోహిం దేవా, త్రియేక దేవా దిగిరండి. నాతో మాతో అందరితోనూ మాట్లాడండి, నాకు కనబడండి ప్రభు, అందరికీ కనబడమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడినటువంటి లేఖన భాగంలో యేసు ప్రభు వారు తన శిష్యులందరితో మాట్లాడుతూ, మీ హృదయాలు కలవరపడనీయకండి, తండ్రి యందు దేవుని యందు మీరు ఎలా విశ్వాసం ఉంచుతున్నారు నా యందు కూడా విశ్వాసం ఉంచండి, కలవరపడకండి అని చెప్పాడు. ఎందుకంటే కలవరపడే మాటలు అంతకుముందు ఆయన చెప్పాడు. నేను వెళ్ళిపోతున్నాను, మీతో ఎల్లకాలం ఉండను, నా పని ముగించి తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాను అన్నప్పుడు వాళ్ళు చాలా కలవరపడ్డారు. అప్పుడు ముందు తోమా అన్నాడు, మరి నువ్వెక్కడుంటావో మాకు తెలియదు కదా, ఆ చోటికి ఎట్లా రావాలి అని తోమా అడిగాడు. అప్పుడు యేసు ప్రభు వారు చెప్పారు, ఆ త్రోవ నీకు వేరుగా చెప్పడం ఏముంది, నేనే త్రోవను అని. ఆ కాంటెక్స్ట్లో యేసు ప్రభు వారు ఏం చెబుతున్నారంటే, నేనే మార్గమును, నేనే సత్యము, నేనే జీవం. అది చాలా పెద్ద అంశం. అది అందులో మధ్యలో మాట మాత్రమే తీసుకున్నాను ఇవాళ ధ్యానాంశంగా. నేను సత్యమును అని యేసయ్య చెప్పాడు. అది మన ధ్యానాంశం. నేను సత్యమును అని చెప్పాడు అంటే నేను వాస్తవాన్ని, నిజముగా ఉన్నవాడను, నిజముగా ఉన్న విషయాన్ని, వ్యక్తిని, శక్తిని నేను, I am the truth. మరి మిగతావన్నీ ఏమిటి?
అంటే నిజమైన ఒక వస్తువుకు, వాస్తవంగా ఉన్నటువంటి ఒక వస్తువుకు నీడలు ఉంటాయి. ఒక గదిలో ఇలాంటి టేబుల్ మీద మధ్యలో ఒక వజ్రాన్నో లేకపోతే ఒక చెంబునో ఏదో ఒక బొమ్మనో దేన్నో ఒకదాన్ని పెడితే ఆ గది నిండా చుట్టూరా గోడలకు కొన్ని వందల అద్దాలను, దర్పణములను మనం అమర్చి ఉంచితే ఎన్ని అద్దాలు ఉన్నాయో అన్ని బొమ్మలు కనపడతాయి. అవన్నీ ఛాయలు, వాస్తవ వస్తువులు కాదు. ఒక లడ్డు ఇక్కడ పెట్టామనుకోండి, స్వీట్, చుట్టూ వంద అద్దాలు దర్పణములు అమర్చాం, మిర్రర్స్. ఈ వంద మిర్రర్స్లో వంద లడ్డూలు కనిపిస్తాయి. కానీ అవి తినడానికి పనికిరావు. తినాలంటే మాత్రం అసలు వస్తువే కావాలి. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు అసలైన విషయం, వస్తువు, శక్తి, మనకు కావలసిన వాడు, పనికొచ్చేవాడు ఆయనే. ఈ లడ్డూకు లేక ఈ అందమైన శిల్పానికి, ఈ ఆభరణానికి, ఈ వజ్రానికి, ఈ ప్రకృతిలో కానీ సమాజంలో కానీ సమాజంలో ఉన్నటువంటి మత విశ్వాసాల్లో కానీ ఎన్నో ప్రతిబింబములున్నవి, ఎన్నో రిఫ్లెక్షన్స్ ఉన్నాయి. అవన్నీ వాస్తవం కాదు, నేను వాస్తవాన్ని అని యేసు ప్రభు వారు చెబుతున్నారు. అసలు నిజానికి సాదృశ్యముల ద్వారానే దేవుడు ప్రతి విషయాన్ని తన భక్తులకు, తన శిష్యులకు నేర్పించాడు. ఇది ఆయన పద్ధతి అని బైబిల్లో చెప్పబడింది చాలా తేటగా. మనం మార్కు సువార్తలోనికి వచ్చినట్లయితే అదే మాట మత్తయి సువార్తలో కూడా ఉంది. కానీ ఇక్కడ మనం గుర్తుంచుకోవడానికి చాలా ఈజీ రెఫరెన్స్ మార్క్ నాలుగు ముప్పై మూడు. వారికి వినుటకు శక్తి కలిగిన కొలది ఇలాంటి అనేకమైన ఉపమానములను చెప్పి ఆయన వారికి వాక్యము బోధించెను. ఉపమానము లేక వారికి బోధింపలేదు. దేవుడు ఉపమాన భాషలో మాట్లాడతాడు. అంతకుముందు మీరు ముప్పయో వచనం చూస్తే యేసుప్రభు వారు అంటున్నారు, దేవుని రాజ్యమును ఎట్లు పోల్చెదము, ఏ ఉపమానముతో దానిని ఉపమించెదము అంటున్నాడు. ఉపమించుట, పోల్చి చెప్పుట. దేవుని రాజ్యం అంటే మనకు ప్రస్తుత జీవిత కాలంలో ఈ శరీరంలో మనం ఉన్నంతకాలం ఈ మాంసనేత్రాలకు, చర్మ చక్షువులకు కనిపించదు. కనిపించని దానిని మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే దే ఏదో ఒక దానితో, దేనితోనైనా ఒక దానితో పోల్చి ఉపమించి చెప్పాలి. వెతుక్కుంటున్నాడు. ఈ ప్రకృతిలో మీకు తెలిసిన విషయాలలో దేనితో పోలిస్తే మీకు దేవుని రాజ్యం అర్థమవుతుంది అని వెతుక్కొని ఒక ఆవగింజను పట్టుకున్నాడు. ఇంకా కొన్ని విషయాలను పోలికలుగా చెప్పి దేవుని రాజ్యం అంటే ఇలాగుంటుంది అని చెప్పాడు. గనక యేసు ప్రభు వారికి అనేకమైన ఉపమానములు సాదృశ్యములున్నవి ఆయనను పోల్చి చెప్పడానికి. యేసు ఎటువంటి వాడు అంటే ఇదిగో దేవుని గొర్రె పిల్ల అన్నారు. ఆయన యూదా గోత్రపు సింహం అన్నారు. ఆయన్ని భర్త అన్నారు, గురువు అన్నారు, తండ్రి అన్నారు, కాపరి అన్నారు, రాజు అన్నారు, యాజకుడు అన్నారు. ఒకటేమిటి, ఎన్నో పదవులు ఆయనకు. నక్షత్రం అన్నారు, తేజో నక్షత్రము వేకో చుక్క అని లూసిఫరు సాతానును గూర్చి యెషయా పద్నాలుగవ అధ్యాయంలో ఉన్న అదే బిరుదము ప్రకటన ఇరవై రెండులోకి వస్తే నేను ప్రకాశమానమైన వేకో చుక్కనని యేసయ్య తనకు తాను చెప్పుకున్నాడు. చాలా విచిత్రమైన విషయం అది, కానీ వాస్తవం. తేజో నక్షత్రము, వేకువ చుక్క, the bright and morning star అనేది యేసుకు కూడా చెప్పబడింది బైబిల్లో. కనుక ఎన్నో పోలికలు, కానీ ఏ పోలిక కూడా యేసుకు సమానం కాదు. యేసుతో పోల్చి చెప్పడానికి ప్రకృతిలో ఎన్నో విషయాలు ఉన్నాయి. బైబిల్లో ఎందరో వ్యక్తులు ఉన్నారు. మోషే యేసుకు ముంగురుతూ, రోమాపత్రిక ఐదు పద్నాలుగులో ఆదాము రాబోవచ్చున్న వానికంటే యేసుకు ముంగురుతై ఉండెను. సొలొమోను యేసుకు ముంగురుతు, దావీదు యేసుకు ముంగురుతు, హేబెలు యేసుకు ముంగురుతు, ఇస్సాకు యేసు ప్రభు వారికి ఒక గురుతు, ఒక సూచన, ఒక పోలిక. ఎన్నో పోలికలు, కొన్ని జంతువులను, కొన్ని పక్షులను. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలకు ఎగర నేర్పించినట్లు నేను చేశానంటాడు ఆయన. కోడి తన పిల్లలను తన రెక్కల కింద దాచినట్టు నేను మిమ్మల్ని దాచుకోవాలని ఉన్నాను, కాపాడాలని ఉన్నాను, మీరు ఇష్టపడలేదు, ఏం చేసేది నేను అంటాడు యేసయ్య. పక్షిరాజు యేసుకు సమానమా? యేసుకు నీతి సూర్యుడు అని పేరు. ఆయన ఏమైనా సూర్యునికి సమానమా? కోట్ల సూర్యులను ఆయన మాటతో నిర్మించిన వాడు.
కనుక యేసుకు పోలికలుగా ఎన్నో చెప్పబడినవి, కానీ అవేవి ఆయనతో సమానం కాదు. అలాగే ప్రకృతిలో బైబిల్లో ఎన్నో ఉపమానాలు యేసును గురించి చెప్పబడ్డవి. అలాగే అన్యజనులు రాసుకున్నటువంటి ప్రత్యేకంగా మన భారతదేశపు వేదములలో పురాణాలలో చెప్పబడినటువంటి విషయాలు కూడా అనేకమైన విషయాలు యేసుకు సాదృశ్యంగా ఉన్నాయి అనే సంగతి యేసును గూర్చి అన్యాపదేశంగా, ఇండైరెక్ట్గా, ఉపమాన రీతిగా వేదములలో పురాణాల్లో ప్రస్తావించబడింది అనే విషయాన్ని నేను చెబుతున్నాను. యేసు అనే పేరు లేదు కనుక అన్యాపదేశం అంటున్నాం. యేసు అనే పేరు కూడా ఉంటే ఇంకా వివాదం ఏముంది, చచ్చినట్టు అందరూ నమ్మేస్తారు. యేసు అనే పేరు లేదు కానీ విషయం ఉంది. ఉపనిషత్తులలో కానీ, భగవద్గీతలో కానీ, పురాణాల్లో కానీ, రామాయణాది ఇతిహాసాలలో కానీ, చతుర్వేద సంహితలో కానీ యేసును గూర్చిన ఎన్నో విషయాలు, వందల వేల కొలది విషయాలు ఉన్నాయి. వేదము గ్రహించుట వేరు, వేదములోని అంతరార్థమును గ్రహించుట వేరు అని చెప్పినవాడు యాస్క మహర్షి. ఇక్కడికి వచ్చేసరికి గొడవలు వచ్చేస్తున్నాయి. మీరు మీ బైబిల్ ఏదో చెప్పుకొని మీ తంటాలేదో మీరు పడకుండా మా వేదాలు ఎందుకు ముట్టుకుంటారండి? మా వేదాలు మీకెందుకు? మా పురాణాలు మీకెందుకు? మా దేవతల్ని దూషిస్తున్నారు అంటారు హిందూ సోదరులు. క్రైస్తవ సోదరులేమో యేసును వేరే దేవతలతో సమానం చేసి ఓఫీర్ గారు అపచారం చేస్తున్నాడని వీళ్ళు దుమ్మెత్తిపోస్తారు. ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి. గనక నేను ఒక విషయం మీ దృష్టికి తేవాలనుకుంటున్నాను. క్రైస్తవులను హిందూ సమాజం అంతా ద్వేషించేటట్లు సంఘ్ పరివార్ ఒక పకడ్బందీ వ్యూహం ప్రకారంగా దశాబ్దాలుగా పనిచేశారు. క్రైస్తవులంటే దుర్మార్గులని, దుష్టులని, దేశద్రోహులని, దేశభక్తి లేని వాళ్ళని, కన్నతల్లి పాలు తాగి పాలు తాగిన రొమ్మునే గుద్దుతున్నటువంటి రాక్షసులు క్రైస్తవులని, భారతదేశంలో పుట్టి పరాయి మతాన్ని తీసుకొచ్చి మన దేశంలో ఉండే సంస్కృతిని నాశనం చేస్తున్నారని ఎన్నో విధాలుగా క్రైస్తవుల మీద ద్వేషం నూరిపోస్తున్నారు. నేను చేతులు జోడించి అలాంటి భావాలు కలిగి మమ్మల్ని ద్వేషిస్తున్న హిందూ మత పెద్దలకు, సోదరులకు అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను.
వాదోపవాదాలు రెండు వైపుల నుండి చాలా జరిగినాయి. హిందూ సోదరులేమో బైబిల్ బూతు పుస్తకం అని, దావీదు కుమారుడైన అమ్నోను దావీదు కూతురైన తామారును మోహించాడు గనక ఇది బూతు పుస్తకం అని, లోతు కుమార్తె లోతుతోనే శారీరక సంపర్కం చేసి పిల్లల్ని కన్నారు, ఇది బూతు పుస్తకం అని. బైబిల్ అంతట్లో ఎక్కడో వెతికి ఒకటి రెండు ఉన్నాయి తీసుకొస్తే మన క్రైస్తవ సోదరులు కూడా దానికి మళ్ళీ కౌంటర్లు ఇచ్చారు, భయంకరమైన కౌంటర్లు ఇచ్చారు. అవతల వాళ్ళకి సమాధానమే లేదు. నిన్నగాక మొన్న ఒక సోదరుడు చక్కగా ఇంటర్నెట్లో పెట్టారు, పోతన భాగవతంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి ప్రచురణలో అన్నా చెల్లెళ్ళు శారీరక సంబంధం కలిగి ఉండడం లోక సహజమే కదా అని రాశాడు. అది ఆయన పేజీ కూడా చూపించారు బ్రదరు. ప్రియమిత్రులారా, బైబిల్లో ఎక్కడో ఒక చోట వాడు తప్పు చేశాడని చెప్పి ఖండించాడు. అలా చేయాలని చెప్పలేదు, కానీ దేవతలే అలా చేశారు, వాయు వరుసలు లేకుండా తండ్రి కూతుళ్ళు అన్న చెల్లెలు కలుసుకున్నారని భయంకరమైనటువంటి దుర్గంధమంతా వాళ్ళ దగ్గరే పెట్టుకొని ఏదో ఒక అమ్నోను కథ, ఒక లోతు కథ, అది దేవుడు ఖండించిన విషయాన్ని అది రాయబడింది కనుక వాడు తప్పు చేశాడు అని చెప్పాడు కనుక ఇది పరిశుద్ధ గ్రంథం కాదట. వాళ్ళు చేశారని దాన్ని ఖండించకుండా ఉన్నవేమో పరిశుద్ధ గ్రంథాలట. ఒకళ్ళని మించి ఒకళ్ళు వాదోపవాదాలు చాలా జరిగిపోయినాయి. ఇటీవల ముదిగొండ గారు open heart with R K, Andhra Jyothi chairman గారు, ప్రధాన సంపాదకులు, ఛానల్ సిఇఓ, ప్రముఖ జర్నలిస్టు, వారితో ముఖాముఖి మాట్లాడుతూ ఎన్నో చిత్ర విచిత్రమైనటువంటి ఆరోపణలు చేశారు. యేసు ప్రభు వారు బౌద్ధ మతం స్వీకరించాడని, ఇండియాకు వచ్చాడని, బౌద్ధ మతంలోకి కన్వర్ట్ అయిపోయాడని, అసలు యేసు అనేవాడు లేనే లేడని, యేసు అనేవాడు ఫిక్టీషియస్ పాత్ర, కల్పిత పాత్ర, అసలు వాస్తవంగా చరిత్ర పురుషుడు కానే కాదు అంటాడు ఒకసారి. మళ్ళా యేసు ప్రభు వారి సెలవులో వేలాడి లామా లామా ఏలి ఏలి లామా సబక్తాని అంటే లామాని పిలిచాడు బౌద్ధ మత గురువును. లా అన్నా రా అన్నా ఒకటే భాషా శాస్త్రం ప్రకారం రామ అని కూడా పిలిచాడు అంటాడు. యేసు కల్పిత పురుషుడైతే అసలు లేనే లేనివాడు రామ ఎలాగంటాడు, లామా ఎలాగంటాడు? లేడుగా, లేనివాడు ఎలా పిలుస్తాడు? అంటే ఉన్నాడని ఒప్పుకున్నట్టేనా? శిలువ మీద వేలాడినాడని ఒప్పుకున్నట్టేనా? అంటే కాదంటాడు. యేసు లేడు కానీ రామాని పిలిచాడట. అంటే నాకు బుర్ర లేదు కానీ నేను మాట్లాడుతున్నా అన్నట్టే కదా.
మళ్ళీ ఆయన చెబుతాడు, యేసుప్రభువట భారతదేశానికి వచ్చి నలంద విశ్వవిద్యాలయంలో నేర్చుకున్నాడట. నలంద విశ్వవిద్యాలయం మగధరాజుల కాలంలో క్రీస్తు శకం ఐదవ శతాబ్దంలో స్థాపించబడింది. క్రీస్తు శకము ఐదవ శతాబ్దంలో స్థాపించబడ్డ నలంద విశ్వవిద్యాలయంలో అది స్థాపించబడక ముందు ఐదు వందల ఏళ్లకు ముందు యేసయ్య చదువుకున్నాడట. బుర్రకాయ ఉన్నట్ట పోయినట్ట? ఇలాంటి పనికి మాలిన చెత్త వాదోపవాదాలు ఎన్నో జరిగినాయి. ఆఖరికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, ఇలా మీరు మమ్మల్ని ద్వేషించి మీ దగ్గరే బోల్డంత కంపు అసత్య కథలు పెట్టుకొని అద్దాల మేడలో మీరే కూర్చొని మా మీద రాళ్ళేయడం, అదే రాయి మళ్ళీ మేము వేస్తే మీ మేడ భళ్ళున కుప్పగూలిపోవడం, ఈ ప్రక్రియ ఇక ఆపేద్దాం. మీరు విమర్శించి మళ్ళీ మేము ఒకటని మీరు ఒకటని ఎందుకు? ఒక ఒక ప్రతిపాదన చేస్తున్నాను నేను. హిందూ సోదరులు, క్రైస్తవ సోదరులు ఇలాగా ఒకళ్ళనొకళ్ళు ద్వేషించుకొని విమర్శించుకోవడం అవసరం లేదు. అయ్యా మీరు పెద్దన్నయ్యలు, మేము చిన్నోళ్ళం, మాకు తెలియదు అనుకోండి. అజ్ఞానులమై మేము నమ్మాం మన దేశంలో ఉన్నటువంటి పురాణాలు, పురాణ కథలు, అదంతా నిజము కాదు, యేసు ప్రభువే నిజమైన దేవుడు అని మేము నమ్మాం. బైబిల్లో ఉంది కూడా లేండి ఒక చోట, జనముల యొక్క వ్యర్థ దేవతలు, జనముల యొక్క అసత్య దేవతలు అని కూడా ఉంది. కాబట్టి మేము తెలివి లేకనో చదువు లేకనో నమ్మాం. మరి మీరు దళిత జనాభాను కానీ బహుజనులను కానీ చదువుకొని లేదు, గుడికి రానివ్వలేదు, బడికి రానివ్వలేదు, బావికి నీళ్ళకి రానివ్వలేదుగా. కనుక తెలివి లేదేమో, తెలివి లేక మేము అనుకుని అమాయకంగా నమ్ముకున్నామేమో, ఆ దేవతలన్నీ కల్పన, ఏసే నిజము అని మేము అనుకున్నామేమో. పోనీ మా అజ్ఞానాన్ని దూరపరచండి. దూరపరచాలంటే మీరు మమ్మల్ని తిడితే లాభం లేదు, మమ్మల్ని హింసించినా లాభం లేదు. మణిపూర్లో చేస్తున్నట్టుగా జాతుల మధ్య గొడవలు పెట్టి మంటలు రేపి అక్కడ క్రైస్తవ జనాభా అక్కడి నుంచి పారిపోయేటట్టు చేసి ఇట్లాంటి పనికి మాలిన కుట్రపూర్వకమైన రాజకీయాలు చేసిన లాభం లేదు. బాధ పెట్టారు మణిపూర్లో ఉన్న క్రైస్తవులను. పొరుగు రాష్ట్రం మిజోరంకి వెళ్ళి తలదాచుకున్నారు, కానీ యేసును వదిలిపెట్టలేదు. వర్షం పడుతుంటే రోడ్ల మధ్యలో తడుస్తూ ఆరాధన చేసుకున్నారు మణిపూర్కు చెందిన కుకీ తెగకు చెందిన క్రైస్తవ విశ్వాసులు.
కాబట్టి మీరేం సాధించలేరు. ఇలాగ మీరు విమర్శించి దూషించి ఏం సాధించలేరు. మీరు ఎన్ని రకాలుగా కుట్రపూర్వక రాజకీయాలు మీరు చేసినా, కుట్రలు చేసినా క్రైస్తవులు విశ్వాసంలో ఉంటారు. నేను ఒక విషయం చెబుతున్నాను, ఇంత శ్రమ మీకు ఎందుకండి? క్రైస్తవులము అమాయకులమై యేసే నిజమైన దేవుడు, మిగతా దేవతలన్నీ కల్పన, అవతార గాథలన్నీ కల్పన అని అనుకుంటున్నాము. మాకు జ్ఞానదానం చేయండి హిందూ సోదరులు, పెద్దలు. ఏం చేయొద్దు మీరు. మీరు నమ్మినటువంటి ఆ పురాణ కథలకు ఆ కాలానికి ఎన్ని లక్షల సంవత్సరాలని మీరు చెబుతున్నారో ఆనాటికి ఆ కాలంలో ఆనాడు ఉన్నటువంటి నాగరికతకు చెందిన ఒక్క రాయి, ఒక పాత్ర, ఒక నాగరికత అవశేషం, ఆనాడు ఆ రాజులు వ్రాసినటువంటి రాజశాసనాలు ఏవో ఒకటి తీసుకురండి. ఒక ఒక లక్ష సంవత్సరాల క్రితం, మీరు కోట్ల సంవత్సరాలు చెబుతున్నారు లెక్కలు. కృతయుగము కోట్ల సంవత్సరాల క్రితం, త్రేతాయుగం కోట్ల సంవత్సరాల క్రితం, ద్వాపరయుగం లక్షల సంవత్సరాల క్రితం, కలియుగం ఆరంభమై ఐదు వేల చిల్లర, అది మాత్రం కరెక్ట్గా చెబుతున్నారు. అయితే మరి లక్షల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి మీరు చెప్పిన యుగాలలోని ఒక రాయి, ఒక రాజశాసనం, ఒక మహారాజు గారి నాణేలు, రాజుగారులు ఆ రాజుగారి బొమ్మ, ఆయన పేరు, రాజరికపు రాజ చిహ్నం, అధికార చిహ్నం, వాటితో కలిపి కదా నాణేలు ప్రింట్ చేస్తారు. అవి ఏమన్నా తీసుకురండి. ఇక మణిపూర్లో లాగా పనికి మాలిన రాజకీయాలు చేయనక్కర్లేదు. కర్ణాటకలో ఇంతకుముందున్న గవర్నమెంట్ చేసినట్టు అట్లాంటి పనికి మాలిన చట్టాలు చేయనక్కర్లేదు. మమ్మల్ని విమర్శించి మా మీద రాళ్ళేసి మళ్ళీ మాతో రాళ్ళు వేయించుకోనక్కర్లేదు. ఏమక్కర్లే. ఒక లక్ష సంవత్సరాల క్రిందటి నాగరికత అవశేషం ఇదిగో అని చూపించండి. మరి ఆరు వేల ఏళ్ళ క్రిందట ఆదాముతో మానవ జాతి ప్రారంభం కావడం అబద్ధం రోయ్. ఇప్పుడే మన కళ్ళు తెరుచుకున్నాయి. ఆరు వేల క్రితం ఆదాము మానవజాతి మూల పురుషుడైతే లక్షల ఏళ్ల క్రితం నాగరికత ఉంది భూమి మీద, మరి అది ఎక్కడి నుంచి వచ్చింది అని ఒప్పుకొని మీకేం ఖర్చు అక్కర్లేదు, మేమే ఘర్వాపసి కార్యక్రమాలు నిర్వహిస్తాం. అద్దంకి రంజిత్ ఓఫీర్ అనే నేనే ప్రపంచ క్రైస్తవులందరితో నేనే వ్యాజ్యం పెట్టుకొని మనం అనుకున్న ఆదాము కథ, హవ్వ కథ, ఆరు వేల ఏళ్ళ మానవ జాతి కథ కరెక్ట్ కాదు. అన్నయ్యలు తెలుసుకోండి, హిందూ దేశంలో, భారతదేశంలో ఉన్నటువంటి పురాణ కథల నాగరికత అవశేషాలు రేడియో కార్బన్ డేటింగ్ సిస్టమ్ ద్వారా నిరూపించబడ్డటువంటి అవశేషాలు దొరికినాయి. సిక్స్ థౌజండ్ ఇయర్స్ కాదు మానవ జాతి వయసు, లక్షల ఏళ్ళు ఇదిగో దొరికినాయి అని మేమే చెప్తాము. అలాంటి ఆధారాలు చూపలేరు. కానీ క్రైస్తవులు అంటే దేశద్రోహులు అంటారు. ఆధారాలు తీసుకురమ్మని నలభై ఏళ్ల బట్టి నేనే అడుగుతున్నా. నాకంటే ముందు పెద్దలు చాలామంది అడిగారు. ఆధారాలు చూపలేరు కానీ మేము చెప్పే సువార్తను ఆపడానికి ప్రయత్నం చేస్తారు. ఈ మత ప్రచారమే దేశద్రోహం అంటారు. అంటే ఆధారాలు కలిగినది చెప్పడం దేశద్రోహం, ఆధారాలు లేనిది చెప్తే దేశభక్తి. ఇంకా దేశం ఏమి డెవలప్ అవుతుందండి? క్రైస్తవ సోదరి సోదరులకు పిలుపునిస్తున్నాను, ఆధారాలు చూపలేక అనేక సాక్ష్యాధారాలు కలిగి చెబుతున్న మన సువార్త ప్రచారమును ఆపడానికి ప్రయత్నిస్తున్నటువంటి మతోన్మాదులను ఎదుర్కోవడానికి భారతదేశ క్రైస్తవులందరూ ఏకం కావాలని పిలుపిస్తున్నారు. డినామినేషన్ల విభేదాలు, సిద్ధాంత విభేదాలు విస్మరించండి. యేసును నిష్కారణంగా ద్వేషించే వాళ్ళందరూ ఒక్కటవుతున్నారు కాబట్టి యేసయ్య నా దేవుడు అనుకున్న వాళ్ళందరూ ఏకము కండి పిలుపునిస్తున్నాను. నాయకుడు ఎవడవుతాడు? వాడికి అన్య భాషలు వస్తాయా? వాడు తెల్ల బట్టలు వేసుకుంటాడా? మీసాలు పెంచుకుంటాడా? ఇట్లాంటి పనికిమాలిన వాదాలు వద్దు మనకు. ఎవడి సిద్ధాంతం వాడి ఇష్టం. కానీ యేసు నా దేవుడు అన్న వాళ్ళందరూ ఏకం కావాలని పిలుపునిస్తున్నాను. ఈ గలిబిలిక మానేద్దాం, ఒకరినొకరు తిట్టుకోవడం, దూషించుకోవడం మానేద్దాం. క్రైస్తవులమని మేము అడుగుతున్నాం, మాకు ఆర్కియోలాజికల్ ప్రూఫ్స్ అయినా ఇవ్వండి, లేకపోతే కనీసం ఒక యాభై వేల ఏళ్ల కిందటి అవశేషాలైనా తీసుకురండి, లేకపోతే ఈ యుగాలు ఉన్నాయని, అవతారాలు ఉన్నాయనే కట్టుకథలన్నా మీరు మానేసేయండి. క్రైస్తవులను ద్వేషించడం మానండి. క్రైస్తవులను గూర్చి మీరు చేస్తున్న విద్వేషపూర్వకమైన దుష్ప్రచారాలు మానండి. వాళ్ళు మానుతారో మానరో, క్రైస్తవులు ఏకంగా ఈ యొక్క పైశాచికమైన ద్వేషాన్ని ఎదుర్కోవడానికి పరిశుద్ధాత్మ శక్తితో ఏకమై పోరాడాలని పిలుపునిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవాధిపతి అయిన మా యేసయ్య, క్రైస్తవ సమాజాన్ని మీరు ఏకము చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. సకలమైన విద్వేషాలు, సిద్ధాంత విభేదాలు విస్మరించి యేసయ్య నా దేవుడు అనుకున్న వాళ్ళందరూ ఏక మనస్సు కలిగి ఏక కుటుంబమై యేసురాజు సైన్యమై శాంతియుతంగా ప్రార్థనా శక్తితో, పరిశుద్ధాత్మ శక్తితో పోరాడి మా దేశాన్ని, ఈ ప్రపంచాన్ని చీకటి మూకల నుండి, చీకటి శక్తుల మూకల పరిపాలన నుండి విడిపించి సర్వ ప్రపంచాన్ని రక్షణ ఆనంద వెలుగుతో నింపటానికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you.
క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని చా.